Praise the Lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు: ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. ఈరోజు నీ సమస్యను చెప్పుకోవడానికి నీ చుట్టూ చాలామంది ఉన్నా, వారి మాటల ద్వారా నీకు ధైర్యాన్ని ఇస్తున్నా, నీవు మాత్రం ఓదార్చబడలేని స్థితిలో ఉన్నావేమో. అయినప్పటికీ నీవు కృంగిపోకు. నీ దేవునితో నువ్వు ఏకాంత సమయాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నించు. నీ హృదయ స్థితి ఆయనతో చెప్పుకో. మనుషులు నీ బాధని, నీ సమస్యలను విని విసిగిపోతారేమో, కానీ నిన్ను తన సారూప్యంలో సృజించుకున్న నీ ప్రభు మాత్రం నీవు చెప్పే ప్రతి సమస్యను వింటాడు. ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. ఆయన నీకు తన వాక్యం ద్వారా ధైర్యాన్ని ఇవ్వడమే కాదు, కానీ ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని కూడా నేర్పిస్తాడు. అలవాటుగా ఏదో ప్రార్థన చేసిన పని అయిపోయిందిలే అని ఎప్పటికీ నువ్వు అనుకోకు. ఆయన సన్నిధిలో శ్రేష్టమైన సమయాన్ని గడపడం అలవాటు చేసుకో. కన్నీటితో నీ హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించు. ఆయన నిన్ను త్రోసివేసేవాడు కాదు. ఎటువంటి సమస్యతో నీవు ఈరోజు బాధపడుతున్నా ప్రభు నీకు తప్పక ఆ సమస్య నుండి విడుదల ఇస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.